జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. అక్కడ సర్వే ఫలితాలు ముందుగా ఎగ్జిట్ పోల్స్ చెప్పిన విధంగానే congress పార్టీ గెలిచింది. అక్కడ నవీన్ యాదవ్ గెలిచడం జరిగింది. బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉన్నది. మూడో స్థానానికి వచ్చేసరికి బీజేపీ ఆల్మోస్ట్ డిపాజిట్ గల్లంతైంది. సో అయితే ఇక్కడ వేరియస్ రీజన్స్ మనకి ఇప్పుడు యాక్చువల్గా ముందు సర్వే ప్రకారం ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ ఆడ చనిపోయినటువంటి గోపీనాథ్ గారి వారి వైఫ్ని అక్కడ పెట్టడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ని ప్రకటించారో అప్పటి నుంచి వాళ్ళు కొంచెం సానుకూలంగా చాలా వరకు ప్లస్ పాయింట్ ఉండి, చాలా ప్లస్ పాయింట్ ఉండి ఆల్మోస్ట్ బీజేపీ మన బీఆర్ఎస్ గెలుస్తున్న ఆ రేంజ్లో ఉండే 10% డిఫరెన్స్ ఉండే. ఇది కాంగ్రెస్కు బీజేపీకి బీఆర్ఎస్కు మధ్యలో అంత అంత ఇది ఉండే. బట్ ఒక్కసారి ఎప్పుడైతే అక్కడ congress పార్టీ అనూహ్యంగా ఎంతోమందిని అనుకుని ఆ తర్వాత ఈ నవీన్ యాదవ్ని తీసుకురావటం, ఆయన గతంలో పోటీ చేసి ఎమ్మెల్యేకి పోటీ చేసి స్వతంత్రంగా పోటీ చేసి ఒకసారి ఎంఐఎం పార్టీతో కలిసి అనుకుంటా పోటీ చేసి మంచి గణనీయ ఓట్లు తీసుకోవటం, అటువంటి క్యాండిడేట్ని అనౌన్స్ చేసేసరికి కాస్త అప్పుడు కూడా ఇంకా అప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్కే ఒక మెజారిటీ ఉంది, 5-6% మెజారిటీ ఉండే, ఎందుకంటే అప్పుడు సర్వే ప్రకారం చూస్తే. అయితే ఎప్పుడైతే ఈ మైనస్ పాయింట్లని బీఆర్ఎస్ మంచి క్యాచ్ పాయింట్ చేసుకున్న మూమెంట్లో ఇదే మైనస్ పాయింట్ని congress పార్టీ కూడా చాలా కూలంకుషంగా అనాలిసిస్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చూశారు యాక్చువల్గా, ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డికి ప్రతిష్టాత్మక ఎన్నిక. చాలామంది congress పార్టీ వాళ్ళే congress పార్టీ అక్కడ ఓడిపోతే బాగుండడం కోరుకున్నటువంటి సందర్భం కూడా ఉన్నది. ఎందుకంటే ఒక రేవంత్ రెడ్డి మీద రెండు రాళ్ళు వేయచ్చు అన్నట్టుగా. సో అయితే అప్పుడు దాన్ని మైక్రో మేనేజ్మెంట్ అంటారు. ఆ మైక్రో మేనేజ్మెంట్లో చాలా ఉపయోగపడ్డది రేవంత్ రెడ్డికి. ఏంటంటే ఆయన దగ్గరుండి దాన్ని మైక్రో మేనేజ్మెంట్ చేయటం, దశల వారీగా అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ఆ డివిజన్స్ వైజ్గా ఏ డివిజన్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ముందు ఏంటంటే గ్రీవెన్సెస్ ఆఫ్ ప్రజలు, పబ్లిక్ గ్రీవెన్సెస్ నుంచి ఎక్కడెక్కడ కొంతమంది చాలామంది ఆ ఏరియాలో ట్రాఫిక్ ఏరియాలో కానీ చెత్త వేయడం అని చెప్పేసి కానీ అక్కడ వాటర్ రావట్లేదు అని చెప్పి ఇవన్నింటినీ గుర్తించి ఆ ఇమీడియట్గా చేయడం జరిగింది. కొన్ని కొన్ని ట్రాఫిక్ సమస్యలు చూసాం మనం. కొన్ని ట్రాఫిక్ సమస్యలు చెక్ పోస్ట్ దగ్గర కొన్ని ఆ సమస్యలు అట్లాంటివన్నింటినీ ఇమీడియట్గా అడ్రస్ చేసి దాన్ని చేయడం జరిగింది. అదొక ప్లస్ పాయింట్ అయింది. ఇంకోటి ఏంటంటే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ అసలు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ప్రచారం చేయకపోవడం, అది ఒక మైనస్ పాయింట్ చెప్పాలంటే. ఎందుకంటే కనీసం ఒక ప్రచారం చేయకపోయినా కానీ కనీసం ఒక అప్పీల్ చేయాల్సి ఉండే బీజేపీ ప్రజలందరికీ కూడా. నా అప్పీల్ ఏంటంటే మా పార్టీ కొట్టండి ఒక వీడియోని విడుదల చేస్తే బాగుండేది. ప్రజలందరూ కోపం వస్తుంది కదా, ఇన్ని 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత కనీసం ఎందుకు మరి మేము మా ఓటర్లు మీకు అక్కర్లేదా, మమ్మల్ని ఎందుకు మీరు పక్కన పెట్టని చెప్పి అక్కడ వస్తుంది కదా. పార్టీ అధినేత ఆయన కాబట్టి సరే, ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు ప్రచారం చేయడం అది వేరు, అధినేత కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉండే. ఇంకా బీజేపీ అయితే మొదటి అనుకున్నదే అక్కడ ఎట్లాగో ప్రభావం చూపెట్టదని. బట్ ఏవైనా సరే మొత్తానికైతే congress పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్నిక గెలవడం జరిగింది. ఆ గెలుపు కూడా జాగ్రత్తగా దాన్ని పరిపాలించకపోతే మరి ప్రజలు మళ్ళీ నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని congress పార్టీ ఇప్పటికే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ప్రజలకు కూడా మంచి సేవ చేయాలని చెప్పి, ప్రజలకు అవసరాలు తగ్గట్టుగా ఉండాలని చెప్పి కోరుకుందాం. Anyway, congrats.